కమెడియన్ బాబూ మోహన్ గారు రీసెంట్గా ఓ బాంబు పేల్చారు. అదేంటంటే, సినిమా ఇండస్ట్రీలో కుల వ్యవస్థ, కులగజ్జి ఉంది. నేను తక్కువ దళితుణ్ణి, నేను దళితుణ్ణి అని తెలిసిన తర్వాత నాకు సినిమా ఛాన్సులు రాలేదు. సినిమా ఛాన్సులు రాకపోవడంతో ఎదురు చూసి ఎదురు చూసి నేను రాజకీయాల్లోకి వచ్చాను. 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, తర్వాత క్యాబినెట్ మినిస్టర్ అయ్యాను. కానీ నేను దళితుడిని అని తెలిసిన తర్వాత నాకు అవకాశాలు తగ్గాయి. ఇప్పటికీ కూడా ఈ కుల వ్యవస్థే ఉంది అని బాబూ మోహన్ గారు చెప్పారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, బాబూ మోహన్ గారు తక్కువ కులం అని ముందుగానే టెక్నీషియన్స్ అందరికీ తెలుసు, దాసరి నారాయణరావు గారికి తెలుసు, మిగతా డైరెక్టర్లకి రైటర్లకి కూడా తెలుసు అప్పట్లోనే తెలుసు కాబట్టి అడుక్కునే వేషాలు అంటే కొంచెం బి గ్రేడ్, డి గ్రేడ్ అంటే తక్కువ చీప్ క్యారెక్టర్లు బాబూ మోహన్ గారితో వేయించారు. అడుక్కునేవి, బర్రెల దగ్గర పేడ వేసేవి, పేడ ఎత్తేవి, బర్రెల్ని క్లీన్ చేసేవి, ఇలాంటి క్యారెక్టర్స్ అన్నీ బాబు మోహన్తో వేయించారు. బాబూ మోహన్ గారు అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడు కూడా ఆయనకు తెలుసు బాబూ మోహన్ దళితుడు అన్న సంగతి, రైటర్లకి తెలుసు అన్న సంగతి బాబూ మోహన్ కూడా తెలుసు. తెలిసే ఆ క్యారెక్టర్స్ ఒప్పుకున్నాడు ఆయన. కానీ అద్భుతంగా పండించాడు. ఈ వ్యవస్థ ఒకవేళ కులగజ్జి ఉందేమో అంటే ఉంది, కులగజ్జి ఉంది. షారుఖ్ ఖాన్లు, సల్మాన్ ఖాన్లు, సైఫ్ అలీ ఖాన్లు అక్కడ లేరు హిందీలో. అట్లాగే ఇక్కడ కూడా మనోళ్ళు కమ్మోళ్ళు మొత్తం బాలకృష్ణ, మోహన్ బాబు, నాగార్జున అందరూ ఎవరైతే బయట నుంచి వచ్చారో, సుమన్ తల్వార్ వాళ్ళు గౌడ్లు, అతను కర్ణాటక, అతను సుమన్ ఏడి ఎక్కడ లేడు. వినోద్ కుమార్ అని ఒక హీరో ఉండేవాడు, అతను కూడా అక్కడే అనుకుంటా, బెంగళూరే, ఏడి లేడు. ఆనంద్ అని ఒక హీరో, పేర్లు కూడా చాలామందికి తెలియదు మీకు. సో మొత్తానికి ఈ గజ్జి, కులగజ్జి వ్యవస్థ ప్రతి పరిశ్రమలో ఉంది. కాకపోతే తెలియనట్టుగా నటిస్తుంటారు. మాకేదో వేరే మినిస్ట్రీ వచ్చింది, నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి సినిమాలు వదిలేశాను అని అప్పట్లో బాబూ మోహన్ చెప్పాడు. ఇప్పుడు ఎలాగూ రావట్లేదు కదా చెప్పేద్దామని దళితున్నని తెలిసిన తర్వాత అవకాశం రాలేదు అని చెప్పాడు. మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఇంకో పరిశ్రమ ఇది క్రికెట్ ఇండస్ట్రీ చూసుకుందాం. అంబటి రాయుడిని తొక్కి పడేశారు క్రికెట్లో చెప్పాలంటే. ఎందుకు? క్రికెట్ ఇండస్ట్రీలో అందరూ బ్రాహ్మిన్సే. మీరు సునీల్ గవాస్కర్ దగ్గర నుంచి చూసుకుంటే సునీల్ గవాస్కర్ బ్రాహ్మిన్, సౌరవ్ గంగూలీ దాదా బ్రాహ్మిన్, సచిన్ టెండూల్కర్ బ్రాహ్మిన్, అనిల్ కుంబ్లే బ్రాహ్మిన్, జవగల్ శ్రీనాథ్ బ్రాహ్మిన్, తర్వాత రాహుల్ ద్రావిడ్ బ్రాహ్మిన్. మరి ఇసుకు క్యా బోల్తే కులం లేదు, మతం లేదు, టాలెంట్ ఉంటే చాలంటారు. టాలెంట్ లేకపోయినా పర్లేదు, కులమే కావాలి. ఇది భారతదేశం.